Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, chintamani, palamaneru, kalakada, anantapuram, madanapalle ఈ 7 టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు 23వ తేదీ జనవరి నెల. ముందుగా మనము కోలారు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. కోలారు టమోటా మార్కెట్లో నాటీ కాయల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు SLV 999 మండీలో 70 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 340 రూపాయల వరకు అయితే నాటీకాయలు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 70 rupees to 340 rupees top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 70 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు కోలార్ మార్కెట్లో 420 రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 70 rupees to 420 rupees top price in Kolar tomato market. Next ఇంకా vaddipalli టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 350 రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 350 rupees top price in Vaddipalli tomato market. Next ఇంకా chintamani టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు chintamani టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే chintamani మార్కెట్లో ఈరోజు 350 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 350 rupees top price in Chintamani tomato market. Next ఇంకా palamaneru టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు palamaneru టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే palamaneru మార్కెట్లో 300 రూపాయల వరకు అయితే ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 300 rupees top price in Palamaner tomato market. Next ఇంకా kalakada టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు kalakada టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే kalakada మార్కెట్లో 350 రూపాయల వరకు అయితే ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 350 rupees top price in Kalakada tomato market. Next ఇంకా anantapuram టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు anantapuram టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 300 రూపాయల వరకు అయితే anantapuram టమోటా మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 300 rupees top price in Anantapuram tomato market. ఇంకా చివరగా madanapalle టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు madanapalle టమోటా మార్కెట్లో ప్రారంభ కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 30 కేజీల బాక్సు 630 రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 630 rupees top price in Madanapalle tomato marketed. Okay friends, ఇవి ఈరోజు ఈ ఏడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.